డెలివరీ అయిన స్త్రీలు హోమియోపతి మందులు తీసుకోవచ్చా అనే విషయంపై చర్చించుకుందాము. అవును, డెలివరీ అయిన స్త్రీలకి హోమియోపతి మెడిసిన్స్ తీసుకోవచ్చండి. సాధారణంగా హోమియోపతి వ్యక్తిగత లక్షణాలను బట్టి ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ డెలివరీ అయిన స్త్రీలలో బలహీనత, రక్తము తగ్గడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడము, హెయిర్ ఫాల్ జరగడము మరియు బ్రెస్ట్ ఫీడింగ్ సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారిలో డాక్టర్ పర్యవేక్షణలో బ్రెస్ట్ ఫీడింగ్ కి మిల్క్ ఉత్పత్తి అంటే పాలు ఉత్పత్తి జరగడానికి రిసినస్ కమ్యూనెస్ ఇస్తూ ఉంటారు. మరియు బలహీనత ఉన్న వారిలో సీనా, కాల్కేరియా ఫాజ్ లాంటి మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. అండ్ మీకు అంటే రక్తం తగ్గిన వారిలో ఫెరమ్ ఫాజ్ లాంటి మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. పోస్ట్ పార్టమ్ హిమరేజ్ అంటారు. సాధారణంగా డెలివరీ తర్వాత కొంతమందిలో వస్తూ ఉంటుంది. వారిలో బ్లీడింగ్ ఎక్కువైన వారిలో సబైనా మిల్లిఫోలియం లాంటి మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. మరియు మనకి ఎముకలు పటుత్వానికి కాల్కేరియా కార్బ్, కాల్కేరియా ఫాజ్ లాంటి మెడిసిన్స్ సప్లిమెంట్ గా ఇస్తూ ఉంటారు. దాంతో పాటు మనకి ఒత్తిడి అనేది కూడా తగ్గడానికి ఎకోనైట్, ఇగ్నీషియా, సిపియా లాంటి మెడిసిన్స్ చాలా బాగా పనిచేస్తుంటాయి. ఇవన్నీ డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవడం చాలా అతి ముఖ్యంగా తీసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే వ్యక్తిని బట్టి డోజ్ అనేది డాక్టర్ కి సహజంగా తెలుస్తూ ఉంటుంది. అందుగురించే చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.